హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, సో ఈ వీడియో ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకి గత 2 నెలల కింద వచ్చినటువంటి కంపెనీలతో ఎన్ని ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది, ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇస్తా అని చెప్తున్నది ఈ వీడియోలో మీకు క్లుప్తంగా నేను వివరించబోతున్నా. ఎందుకు అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. 2 సంవత్సరాల పేరు మీద 60,000 ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణకు వచ్చినటువంటి కార్పొరేట్ శక్తులు ఏదైతే కార్పొరేట్ పెట్టుబడులు ఉన్నాయో వాళ్ళ ద్వారా లక్షల ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి గత 6 నెలల కింద కూడా ప్రకటన చేయడం జరిగింది. ఆ ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఈరోజు డబల్ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో వచ్చినటువంటి ఉద్యోగాలు ఎన్ని కంపెనీలు మళ్ళా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎంఓయూలు తీసుకున్నాయి, ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు తెలంగాణకు వస్తున్నాయి, ఎన్ని కొత్త కంపెనీలు తెలంగాణకు రాబోతున్నాయి, ఆ వచ్చిన కంపెనీలతోటి ఎన్ని ఉద్యోగాలు తెలంగాణ యువతకు రాబోతున్నాయి అనేది. సో ఈ ఉద్యోగాలు 6 నెలల కింద వచ్చినటువంటి పెట్టుబడులతోటి వచ్చినటువంటి ఉద్యోగాలు, ఈ ఉద్యోగాలన్నీ ఎక్కడ పోయినాయి అనేది ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరించబోతున్నా. సో ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మొత్తం చూడండి ఫస్ట్. సో మనం మ్యాటర్లోకి వెళ్దాం ఫస్ట్. సో డబల్ రైజింగ్ అంచనాలకు మించి రెండింతల పెట్టుబడులు వెల్లువ. 2 రోజుల్లో 5.75 లక్షల కోట్లకు ఎంఓయూలు, రెండో రోజు 3.32 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. పెట్టుబడులలో సగాని సగం హరిత ఇంధనానిదే. 1.60 లక్షల పైగా ఉద్యోగాలకు అవకాశం. మిగిలిన పెట్టుబడులతో మరో లక్ష కొలువులకు ఛాన్సు. ఫార్మా డేటా పార్కులు, ఎలక్ట్రానిక్స్ రంగాల్లోని పెట్టుబడులు. 70,000 కోట్లతో గిగావాట్ డేటా పార్కుని ఇన్ఫ్రాకి ఒప్పందం. కొత్త కార్ల తయారీకి భారత్ గరుడ 2,100 కోట్లు పెట్టుబడి. బయోలాజికల్ ఈ 3,500 కోట్లు పెట్టుబడి. భారత్ బయోటెక్ 1000 కోట్లు యూనిట్ల విస్తరణకు అరబిందో హెటిరో గ్రూప్ల ముందు పర్యాటక రంగంలో 7.45 కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సో రెండేళ్ల ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా double bonanza Telangana rising global సదస్సులో రెండింతల పెట్టుబడులు. తెలంగాణ ప్రభుత్వం 3 లక్షల కోట్లకు పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తే దాదాపు 6 లక్షల కోట్లకు పెట్టుబడులకు ఒప్పందాలు వచ్చాయని నిన్న గ్లోబల్ సమ్మిట్లో తెలపడం జరిగింది. సో ఒక్క హరిత ఇంధన రంగంలోనే 3 లక్షల కోట్లకు ఎంఓయూలు ఇవ్వడం, ఈ ఒక్క రంగంలోనే 1.6 లక్షలకు పైగా ఉద్యోగాల అవకాశం, మిగిలిన పెట్టుబడులతోటి మరో లక్ష పైగా ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు. సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించారు. రాష్ట్ర భవిష్యత్తుకు మూడు మూల స్తంభాలు: ఆర్థిక వృద్ధి, సమ్మిళిత వృద్ధి, సుస్థిర వృద్ధి. సో మూడు ఉత్ప్రేరకాలు: సాంకేతిక ఆవిష్కరణ, సమర్థ ఆర్థిక నిర్వహణ, సుపరిపాలన. మూడంచెల వ్యూహం క్యూర్ ప్యూర్ రేర్ తో పాటు 10 కీలక వ్యూహాలతో రోడ్ మ్యాప్ను రూపొందించారు. రాష్ట్ర ప్రజలు కోరుకున్న స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలను అందించేందుకు ఈ డాక్యుమెంట్ రూపొందించామని సీఎం వ్యాఖ్యానించారు. వెరసి పెట్టుబడుల ఆకర్షణకి ప్రధాన ధ్యేయంగా రేవంత్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సదస్సు గ్రాండ్ సక్సెస్ అయ్యింది. అంతేనా సక్సెస్ అయ్యింది అంతేనా? 2 రోజుల సదస్సులో గత 10 ఏళ్ల పాలనకు సంబంధించి ఒక విమర్శ కూడా చేయకుండా రేవంత్ పరిధిని ప్రదర్శించాలని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. సో నిన్న జరిగినటువంటి 8వ తారీఖు, 9వ తారీఖు, 2 తారీఖులలో తెలంగాణలో జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్లో 2047 ఫ్యూచర్ డాక్యుమెంట్ అనే ఒక సదస్సులో కొన్ని కంపెనీలు తెలంగాణకు రాబోతున్నాయి. అందులో మెయిన్గా బయోటెక్ కావచ్చు, లేకపోతే కార్లు తయారు చేసే కంపెనీ కావచ్చు, లేకపోతే ఇంధన, ఇంకోటి హరిత ఇంధన కావచ్చు, లేకపోతే హెటిరో కావచ్చు, ఫార్మాస్యూటికల్ హెటిరో, అరబిందో కంపెనీ, ఇవన్నీ కూడా తెలంగాణకి రాబోతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎంఓయూలు కూడా, అంటే మేము ఇక్కడ కంపెనీలు పెట్టబోతున్నాం అని కూడా వాళ్ళ ఒక పత్రాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా వాళ్ళు ఇక్కడ కంపెనీలు స్థాపించబోతున్నారు. సో ఒక కంపెనీ ఏ రాష్ట్రంలో ఒక కంపెనీ, ఒక కార్పొరేట్ కంపెనీ, ఒక రాష్ట్రంలో కార్పొరేట్ కంపెనీ స్థాపించాలంటే ప్రభుత్వమే భూమి ఇస్తున్నది, ప్రభుత్వమే విద్యుత్ ఇవన్నీ అందించడం జరుగుతుంది. కానీ మరి తెలంగాణలో ఇంత భూమి ఉన్నప్పుడు సరే ఆ భూమి పక్కన ఉన్నా కూడా మరి ఇన్ని కంపెనీలతోటి కొన్ని ఆల్రెడీ కేవలం ఒక హరిత ఇంధనానికి దాదాపుగా ఎన్ని 1,60,000 ఉద్యోగాలు వచ్చినాయని కేవలం ఇది ఒక హరిత ఇంధన రంగంలోనే వచ్చినాయి. మరి మిగతా కంపెనీలతో ఇంకో 1,00,000 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మన గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి లాస్ట్ ఒక 2 నెలల కింద కూడా మన ఏదైతే వేరే మన లాస్ట్ 2 నెలల కింద ఎంఓయూలు తీసుకున్న కంపెనీలు ఉన్నాయో సో వాళ్ళ ద్వారా కూడా 40,000 ప్రత్యక్షంగా 40,000 ఉద్యోగాలు, పరోక్షంగా ఇంకో 20,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి అప్పుడు ఒక 60,000 ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. మరి ఆ 20,000 ఉద్యోగాలు ఎక్కడ వచ్చినాయి, ఎవరికి ఇచ్చారనేది కూడా ఇప్పటిదాకా ప్రభుత్వం ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు. మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఏం చేస్తున్నట్టుగా, నిరుద్యోగులు ఏం చేస్తున్నారు అసలు? ఈ నిరుద్యోగులు ఈ యొక్క సమస్యల మీద వీళ్ళు ప్రకటించే ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయని వీళ్ళు కొట్లాడకుండా కేవలం ఒక విద్యార్థి సంఘాలు పెట్టుకొని కేవలం సంఘాలకే పరిమితం అయితే మరి తెలంగాణలో ఇన్ని లక్షల ఉద్యోగాలు, దాదాపుగా తెలంగాణ వచ్చిన కాంచి 5 లక్షల కార్పొరేట్ ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. ఆ ఎంఓఏ తీసుకున్న కంపెనీలతోటి, లేకపోతే వచ్చిన కంపెనీలు, లేకపోతే అటు సైడ్ కడుతున్నటువంటి ఇంకో మహీంద్రా ఇది ఎంఓయూ కంపెనీలతోటి కొన్ని లక్షల ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. మరి అప్పుడు ప్రకటించినటువంటి ఉద్యోగాలు లేకపోతే ఈ రోజు నిన్న ప్రకటించి 2,60,000 ఉద్యోగాలు సంథింగ్ ఏదో ఉన్నాయి. సో ఈ ఉద్యోగాలన్నీ మరి ఎక్కడ పోతున్నాయి, ఎవరికి ఇస్తున్నారు, అసలు కంపెనీలు తెలంగాణలో ఉన్నాయా లేవా? 2 నెలల కింద తీసుకున్నటువంటి కార్పొరేట్ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో, ఆ ఎంఓయూలు తీసుకున్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఆ ఎంఓయూ తీసుకున్న కంపెనీలే ఇప్పటిదాకా తెలంగాణలో అతి లేదు గతి లేక ఎక్కడ కూడా ఇప్పటిదాకా కంపెనీ పునాది వేసింది లేదు, వాటికి భూమి కేటాయించింది లేదు, అసలు కంపెనీలు ఉన్నాయా లేవా కూడా తెలియని పరిస్థితి. మరి ఆ కంపెనీలే పెట్టినప్పుడు ఆ కంపెనీలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి వాళ్ళకి? అసలు ఆ కంపెనీలు ఎందుకు ఇక్కడ ఇంకా పెట్టుబడులు పెట్టి చేయలేకపోతున్నారు? అంటే ఇవి కేవలం ఒక పేపర్ ప్రకటనలకి మాత్రమే ఒక తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీఎస్టీ ఆ నిరుద్యోగులందరినీ ఒక అమాయక దారి పట్టించడానికి ఇది ఒక కొత్త నాటకమా, లేకపోతే అసలు ఈ గ్లోబల్ సమ్మిట్ 2047 ఏదైతే ఉందో అది జరుగుతుందా, లేకపోతే జరగలేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం విఫలం అయింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం విఫలం అయ్యిందని తెలంగాణ ప్రజలు వ్యతిరేకత వచ్చేదానికంటే ముందే ఈ మళ్ళా ఏదో ఒక మాయలోకి మంత్రంలోకి తీసుకుపోయే ప్రణాళికలు ఏమన్నా రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అనేది కూడా తెలంగాణ నిరుద్యోగులు ఆలోచించాల్సిన అవసరం చాలా ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో కేవలం కార్పొరేట్ వచ్చినటువంటి పెట్టుబడులతోనే దాదాపుగా తక్కువలో తక్కువ ఒక 4 లక్షల 3.5 నుంచి 4 లక్షల ఉద్యోగాలు, అంటే నిన్ననే దాదాపుగా 2,60,000 67,000 ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. 2 నెలల కింద తీసుకున్నటువంటి కంపెనీలతోటి అయ్యో 60,000 ఉద్యోగాలు, అంతకుముందుకి ఏదైతే IT కంపెనీలు అవి ఉన్నాయో వాళ్ళతోటి 2.5 లక్షల ఉద్యోగాలు, అంటే దాదాపుగా ఇక్కడే 5 లక్షల వరకు ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నామని ప్రకటన చేసింది. మరి 5 లక్షల ఉద్యోగాలు ఏ నిరుద్యోగికి పోయినాయి, ఏ నిరుద్యోగికి ఈ కంపెనీలలో ఉద్యోగాలు వచ్చినాయి అనేది కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి ఎందుకు ఈ వీటి మీద మాట్లాడలేకపోతున్నారు, ఎందుకు ఈ ఉద్యోగాలు ఎటు పోతున్నాయని ఎందుకు ఈ నిరుద్యోగులు మాట్లాడలేక వెనుకడుగేస్తున్నారు అనేది కూడా ఒకటిసారి నిరుద్యోగులు ఆలోచించాల్సిన అవసరం చాలా ఉన్నది. ఈ ఉద్యోగాలు రాకపోవడానికి కారణం కూడా నిరుద్యోగులే కారణం. 100% ఈ ఉద్యోగాలు ఎటు పోతున్నాయని తెలుసుకోకుండా కేవలం పత్రికలోనే పరిమితం అవుతున్నటువంటి ఈ ఉద్యోగ ప్రకటనలు తెలుసుకోకుండా ఈ ఉద్యోగాల మీద మాట్లాడకపోవడం వల్లనే నిరుద్యోగులు ఈ ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా, ఈ కార్పొరేట్ ఉద్యోగాలు రాకుండా ఈ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులే మోసపోతున్నారు. కాబట్టి తెలంగాణ నిరుద్యోగులకి సిగ్గు శరం ఏమైనా ఉంటే ఫస్ట్ ఈ పెట్టుబడి వస్తున్న పెట్టుబడులలో కంపెనీలతో వచ్చేటువంటి ఉద్యోగాలు ఎటు పోతున్నాయి అనేది తెలంగాణ ప్రభుత్వం నిలదీసి అడిగితేనే తెలంగాణ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. లేకపోతే ఉద్యోగ అవకాశాలు భవిష్యత్తులో ఎలాంటి ఉద్యోగాలు రాను కూడా రావు. ఎందుకంటే కేవలం ఈ పాలకులు ఈ ఏ ప్రభుత్వం అయినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా లేకపోతే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కేవలం ఉద్యోగ ప్రకటనలు కేవలం పత్రికలకు మాత్రమే పరిమితం చేసి ఓన్లీ ఎంఓయూలతోనే కంపెనీలకు పరిమితం చేసి ఇక్కడ కంపెనీలు పెట్టింది లేదు, సచ్చింది లేదు. బట్ ఉద్యోగాలు మాత్రం ప్రకటనలు మాత్రం కొల్ల లక్ష లక్షల కొద్ది ప్రకటనలు వస్తూ ఉన్నాయి పత్రికలలో. కానీ ఆ పత్రికల్లో వచ్చినటువంటి ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయి అనేది మాత్రం ఎవరికీ అర్థం కాని పరిస్థితులలో తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ నిరుద్యోగులను అయోమయంలో పడేసి కేవలం ఇక వస్తూనే ఉద్యోగాలని చెప్పి ఒక ఆశ చూపించి మాత్రమే ప్రభుత్వం నడపడం జరుగుతుంది. కాబట్టి వీటి మీద నిరుద్యోగులు మాట్లాడినంత కాలం ఈ ఉద్యోగాలు ఏ నిరుద్యోగి కూడా ఈ ఉద్యోగాలు చేయరు. అసలు ఈ కంపెనీలు పెడుతురా లేదా? ఒకవేళ ఈ కంపెనీలు ఎంఓయూలు నిజంగా ఎంఓయూలు ఇచ్చినటువంటి ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు ఎక్కడ పెడుతున్నారు అనేది కూడా ఎందుకు మళ్ళీ ఇదే పత్రికలు ప్రకటన అవ్వలేకపోతున్నాయి? ఎందుకు ఈ ఈ ఈ ఎంఓయూలు తీసుకున్నటువంటి ఈ కంపెనీలు ఏదైతే పలానా దగ్గర పలానా ఎల్బీ నగర్లో లేకపోతే పలానా చంద్రాయనగుట్ట లేకపోతే పలానా ఉప్పల్లా ఇక్కడ పెట్టిన ఈ యొక్క కంపెనీ అరబిందో కంపెనీ ఉంది, అరబిందో ఫార్మా కంపెనీలో ఇక్కడ పెట్టిన ఈ స్థలంలో పెట్టినాం, ఈ అరబిందో కంపెనీలో తెలంగాణ నిరుద్యోగులకి ఇంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, సో ఈ డిస్ట్రిక్ట్ నుంచి ఇంతమందికి వచ్చినాయి, తెలంగాణలో ఇంతమంది నిరుద్యోగులకు వచ్చినాయి కదా అని ఎందుకు మళ్ళీ ఇదే పత్రిక ప్రకటనలు చేయలేకపోతుంది? అంటే తెలంగాణ ఈ పత్రికల్లో అన్ని ఉద్యోగాలు ఇస్తున్నామని చేసిన ప్రకటనలు ఇచ్చినామని చేయలేకపోతున్నాయి అంటే ఆ ఉద్యోగాలు ఏ ఒక్క నిరుద్యోగి కూడా వచ్చినట్టు కాదు. ఈ ఉద్యోగాలు వచ్చినట్టు చేయడమే ఈ పాలకుల పని. కాబట్టి ఉద్యోగాలు వచ్చినాయా రాలేదా, వస్తే ఎవరికి వచ్చినాయో తెలుసుకోవాల్సిన బాధ్యత నిరుద్యోగుల మీదనే ఉన్నది. కాబట్టి ప్రతి నిరుద్యోగి ఈ ఉద్యోగాలు ఎక్కడ పోతాయి అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ ఉద్యోగాలు కేవలం పత్రికలు మాత్రమే పరిమితం అవుతున్నాయి. మీ నిరుద్యోగులు ఇట్లనే ఉంటే మాత్రం భవిష్యత్తులో నిరుద్యోగులు రానున్న రోజులు ఇప్పుడు 30 లక్షల తెలంగాణలో దాదాపు ఇప్పుడు 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. రాబోయే 5 ఏళ్లలో మరి విపరీతంగా పెరిగి నిరుద్యోగ సమస్య భయంకరంగా తెలంగాణలో ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగులు వీటి మీద మాట్లాడి ఈ ఉద్యోగాల మీద ప్రణాళిక వేసుకొని పోరాటం చేసి తప్ప ఈ ఉద్యోగాలు ఈ ప్రణాళికలు ఎటు పోతున్నాయి అనేది మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి వీటి మీద ఒకసారి ఆ నిరుద్యోగులు కొట్లాడని చెప్పి కొట్లాడాల్సిందే. సో మనం నిన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంతమంది దేశ అధినేతలు వచ్చారు, ఎంతమంది దేశ ప్రతినిధులు వచ్చారు, దాదాపు 40 దేశాల ప్రతినిధులు వచ్చినట్టున్నారు. సో ఆ 40 మంది ఆ ఏ దేశం నుంచి ఏ కంపెనీలు ఎంఓయూలు తీసుకుంటున్నాయి, ఏ కంపెనీలో ఎంఓయూలు తీసుకున్న కంపెనీల నుంచి ఎన్ని ఉద్యోగాలు మళ్ళా ఈ తెలంగాణ నిరుద్యోగులు చేయబోతున్నారు అనేది మనం ఒక్కసారి ఇక్కడ చూద్దాం. 11 పేపర్లో మనం చూద్దాం ఒకసారి ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఏం కథ, ఎట్లా అంటే ఈ ఎంఓయూలు తీసుకున్న కంపెనీలు ఎప్పుడు తెలంగాణలో ఆ కంపెనీలో పెట్టుబడి ప్రారంభించబోతున్నారు, ఎప్పుడు ఇక్కడ ఆ బునాది కట్టబోతున్నారు అనేది ఒకసారి మనం చూద్దాం.
సో అంటే ఈ కేవలం నాకు తెలిసి దాదాపుగా 10 ఏళ్ల ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేవలం పత్రికలు మాత్రమే ప్రభుత్వ ఈ కార్పొరేట్ ఉద్యోగాలు మాత్రం పత్రికలకే పరిమితం అయిపోతున్నాయి. కాబట్టి వీటి మీద కూడా నిరుద్యోగులు మాట్లాడాల్సిందే 100%. ఇది మాట్లాడకపోతే మాత్రం నిరుద్యోగులు భవిష్యత్తులో కూడా బాగుపడే పరిస్థితులు ఇక రావు కూడా. ఎందుకంటే కేవలం ఇలాంటి ఆశ చూపించి, ఇలాంటి ప్రభుత్వాలు ఇలాంటి ఆశ చూపించి తెలంగాణ ప్రజల నిరుద్యోగుల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ఒకసారి మనం చూద్దాం, ఏ కంపెనీ ఎంత ఎంఓయూలు ఎన్ని కంపెనీలు తీసుకున్నాయి, ఆ ఎంఓయూలు తీసుకున్నటువంటి కంపెనీలో ఎంత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి మనం ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ సంస్థ పేరు, ఇక్కడ ఆ యొక్క కంపెనీ నేమ్, కంపెనీ పేరు, ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ ఎంత, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి అందులో అనేది మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ గ్రీన్కో ఎనర్జీ కంపెనీ 3960 మెగావాట్లతో పంప్డ్ స్టోరేజ్ ఉంటుంది. సో దాని పెట్టుబడి వచ్చేసి 24,000 పెట్టుబడి, ఉద్యోగాలు మాత్రం 500 ఉద్యోగాల కంపెనీలో రావడం జరుగుతుంది. గ్రీన్కో GIPAL 950 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్తో 5,800 పెట్టుబడి, కోట్ల పెట్టుబడి, ఉద్యోగాలు 200. సిద్ధార్థ్ ఇన్ఫ్రాటెక్ 900 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ 5,600 వేల కోట్ల పెట్టుబడి, 200 ఉద్యోగాలు. ఆస్థా గ్రీన్ ఎనర్జీ 750 మెగావాట్లతోటి పంప్డ్ స్టోరేజ్ పెడుతున్నది, 4,650 కోట్లతో ఆ కంపెనీలో 200 ఉద్యోగాలు రాబోతున్నాయి. సెరూలియన్ ఎనర్జీ సొల్యూషన్స్ 900 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ 5,600 కోట్ల బడ్జెట్ తోటి 200 ఉద్యోగాలు ఇవ్వబోతుంది ఆ కంపెనీ. బికెమ్ ఇన్ఫ్రా 1000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ తోటి 14,000 కోట్లతోటి 1000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నది ఆ కంపెనీ. ఎకోరెన్ కంపెనీ 1000 మెగావాట్ల పిఎస్పి, 500 మెగావాట్ల ఆర్జీ తోటి 16,000 కోట్ల బడ్జెట్ తోటి కంపెనీ స్థాపించబోతుంది తెలంగాణలో. ఆ కంపెనీలో తెలంగాణ నిరుద్యోగ యువతలకు వచ్చే ఉద్యోగాలు 5,000 ఉద్యోగాలు. My home power 750 మెగావాట్ల పిఎస్సి, 500 మెగావాట్ల సోలార్. సో ఈ కంపెనీ వచ్చేసి తెలంగాణలో 7,000 కోట్లతోటి స్థాపించబోతుంది. ఇందులో 12,500 ఉద్యోగాలు రాబోతున్నాయి. ఏఎంఆర్ ఇండియా 2000 మెగావాట్ల రెన్యూబుల్ ఎనర్జీ కంపెనీ రాబోతుంది. ఇందులో ఇది వచ్చేసి 12,500 కోట్ల పెట్టుబడితోటి 18,000 మంది ఉద్యోగాలు రాబోతున్నాయి. పిఎస్సి పంప్డ్ స్టోరేజ్, సో ఇక్కడ మనకి మెగావాట్లు ఏంది అనేది మనకి ఇవ్వలేదు. సో ఇది వచ్చేసి 50,000 కోట్లతో పెట్టుబడి పెట్టబోతుంది. ఇక్కడ ఉద్యోగాలు మాత్రం ఇక్కడ ప్రకటించలేదు వాళ్ళు ఇంకా. ఆర్ఈసి పంప్డ్ స్టోరేజ్ బిఎస్సి వీళ్ళు 31,000 కోట్ల 31,200 కోట్లతో పెట్టుబడి పెడుతుంది. బట్ ఉద్యోగాలు ఎన్నో అనేది ప్రకటించలేదు. అంటే ఈ రెండు కంపెనీలు బోగస్ కంపెనీలా లేకపోతే కేవలం పేపర్ల ప్రకటనకి ఈ రెండు కంపెనీలని అక్కడ ఒక బడ్జెట్ పెట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా అక్కడ పెట్టడం జరిగిందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇన్ని కంపెనీలు ఉద్యోగాలు ప్రకటించినప్పుడు ఈ రెండు కంపెనీలు హైయెస్ట్ బడ్జెట్ మనం చూసుకుంటే మళ్ళీ ఇదే రెండు కంపెనీలు హైయెస్ట్ 50,000 బడ్జెట్, 50,000 కోట్ల బడ్జెట్ తోటి ఒకటి, అదేవిధంగా 31,998 కోట్లతో ఈ రెండు కంపెనీలు మెయిన్ ఈ రెండు కంపెనీలు పెడుతున్నప్పుడు ఉద్యోగ అవకాశాలు వీళ్ళు ఎందుకు ప్రకటించలేదు? అంటే ఇవి కేవలం పేపర్ వరకే పరిమితం చేసిన కంపెనీలా, లేకపోతే వీళ్ళు ఎంఓయూలు తీసుకొని ఏదో నామకే వాస్తుగా ఏదో తెలంగాణ సమాజానికి చూపించాలి, తెలంగాణ 2047 ఫ్యూచర్ ఏదో ఫ్యూచర్గా చూపించాలి కాబట్టి దాని టార్గెట్ ఉన్నాం కాబట్టి ఆ విధంగా ఏమైనా మోసం చేసిన ప్రణాళికలు జరుగుతున్నాయా ఈ గ్లోబల్ సమ్మిట్లో అనేది చూడాలి. అసలు ఈ కంపెనీలు ఉన్నాయా లేదా అనేది కూడా మీకు మన ఛానల్ ద్వారా అతి తొందరలో మీకు మళ్ళీ దాన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మీకు వివరణ చేస్తామని చెప్తున్నాం. సో ఇంకా కొన్ని కంపెనీలు తెలంగాణ రెడ్కోతో ఒప్పందం చేసుకున్న సంస్థలు ఏఎం గ్రీన్ ఇండియా ఈ మెథనాల్ ప్లాంట్ 8,000 కోట్లతోటి 4,000 ఉద్యోగాలు ఇవ్వబోతుంది. AM green India 2G ethanol plant 10,000 కోట్లతో పెట్టుబడి పెట్టి కంపెనీ స్థాపించి తెలంగాణలో 35,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వబోతున్నది. SLR Surabhi power 1 gigawatt solar, 1.2 gigawatt solar cell 3,000 కోట్లతోటి పెట్టి 1000 ఉద్యోగాలు ఇవ్వబోతుంది. అతిరథ్ హోల్డింగ్స్ 25 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ 4,000 కోట్లతోటి బడ్జెట్ పెట్టి 9,000 మంది ఉద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వబోతుంది. Sri Suras industries compressed biogas plant captive solar 3,500 తోటి బడ్జెట్ పెట్టి 5,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నది. సోలానిక్స్ పవర్ సోలార్తో 500 మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ 2,400 కోట్లతో బడ్జెట్ పెట్టి కేవలం ఒక 500 మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నది. సో ఇట్లా ఇవన్నీ తెలంగాణ నిన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్లో ఎంఓయూలు తీసుకున్న కంపెనీలు ఇవన్నీ, వాళ్ళు పెట్టే బడ్జెట్ ఇది, వాళ్ళు ఈ ఇచ్చేటువంటి ఉద్యోగాలు. సో మొత్తము ఈ గ్లోబల్ సమ్మిట్లో నిన్న ఎంఓయూ తీసుకున్న కంపెనీలతోటి ప్రస్తుతం వీళ్ళు ప్రకటించినటువంటి పత్రికలకు మాత్రమే ప్రకటించినటువంటి ఉద్యోగ సంఖ్య ఎంత అంటే 1,61,250 ఉద్యోగాలు. సో ఇందులో హరిత ఇథనాల్ కంపెనీ ఏదైతే ఉందో దాని నుంచే 1,60,000 ఉద్యోగాలు రావడం జరిగింది. మరి ఇవన్నీ ఎన్ని రోజుల్లో ఈ ఎంఓయూ తీసుకున్న కంపెనీలు ఎన్ని రోజుల్లో ఇక్కడ కంపెనీలు స్థాపిస్తారు, ఎన్ని రోజుల్లో వీళ్ళకి ఈ 1,61,250 ఉద్యోగాలు ప్రకటించి వాళ్ళకు ఉద్యోగ కల్పన కల్పిస్తారో అతి త్వరలో మరి చూడాలి మనం. ఎందుకంటే గత 2 నెలల కింద తీసుకున్న ఎంఓయూలు కంపెనీలు అట్లనే పడి ఉన్నాయి. అంతకుముందు 6 నెలల కింద తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఎంఓయూలు ఇచ్చినాయో ఆ కంపెనీలు అట్లనే పడి ఉన్నాయి. సో ఇప్పటిదాకా ఈ తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూలు ఇచ్చినటువంటి ఏ కంపెనీ కూడా తెలంగాణలో ఇప్పటిదాకా పునాది రాయేసి ఇక్కడ కంపెనీ పెట్టి స్థాపించి ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాన కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటిదాకా లేదు. కాబట్టి ఈ ఉద్యోగాలు మొత్తం గత 2 సంవత్సరాల నుంచి ఎంఓయూల కంపెనీలు ఎంఓయూలకు పరిమితమైనవి, ఉద్యోగాలు పత్రికలకే పరిమితమైనవి. కాబట్టి ఈ ఉద్యోగాలను ఎక్కడ పోతున్నాయి, ఈ కంపెనీలన్నీ ఎక్కడ స్థాపిస్తున్నారు, ఒకవేళ కంపెనీలు పెడితే ఎక్కడ ఎవరికి ఉద్యోగం ఇచ్చారు అనేది నిరుద్యోగులే తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి దీని మీద మాట్లాడాలి, ప్రతి ఒక్క నిరుద్యోగి వీటి మీద పోరాటం చేయాలి, ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిరుద్యోగులారా, ఇది మీ జీవితం కోసం, మీ జీవితమే, మీ జీవితాలకు ఆధారపడినటువంటి ఉద్యోగాలు. కాబట్టి 2,61,250 ఉద్యోగాలు అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ఈ 1,61,000 ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయి, అసలు కంపెనీలు ఏంటి అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నిరుద్యోగులు మొత్తం వీటి మీద మాట్లాడి ఫైటింగ్ చేసి ఉద్యోగాలు సాధించుకోవాలని కూడా మీ అందరికీ చెప్తున్నాం, తెలియజేస్తున్నాం మనమైతే. సో ఇది నిన్న జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్లో ఇక చాలామంది మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్లో 5 లక్షల వరకు బడ్జెట్ వస్తుందేమో, పెట్టుబడులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే దాదాపుగా అది డబుల్ అయ్యి 7.5-8 లక్షల దాకా పోయే అవకాశం పోయినాయంట. సో దానికి మన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్ది హర్షం వ్యక్తం చేస్తూ ఇక కొద్దిగా హంగు ఆర్భాటాలు చేసే ప్రణాళికలు కూడా చాలా చేయడం జరిగింది నిన్న. సో ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం 2047కు టార్గెట్ పెట్టి కూర్చున్నది. తెలంగాణ ఫ్యూచర్ సిటీ, ఫ్యూచర్ ఫోర్త్ సిటీ అని, ఫ్యూచర్ సిటీ అని 2047 మన టార్గెట్ అని. సో ఇంకా కొన్ని సంవత్సరాల ముందుకు ఏదైతే విజన్గా పోవాలనుకుంటుందో దానికి 100% తెలంగాణ సమాజం కట్టుబడి దానికి సపోర్ట్ చేస్తుందని కోరుకుంటాం. ఎందుకంటే మీరు ప్రకటించినటువంటి ఉద్యోగాలన్నీ నిరుద్యోగులకు వస్తే నిరుద్యోగులే మిమ్మల్ని నెత్తిన ఎత్తుకుంటారు. కాబట్టి ఫస్ట్ ప్రభుత్వం నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చే ప్రణాళికలు వేసి ఈ ఏదైతే ప్రకటించిన ఉద్యోగాలని వచ్చే ప్రయత్నం చేయండి. సో ఆ విధంగా తెలంగాణ నిరుద్యోగ శాతం తగ్గితే ఆటోమేటిక్గా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఇంకా ముందుకు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే ప్రకటన ఇదైతే చేయండి. అలాగే గ్రూప్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే ఇంకా స్టేట్ ఎగ్జామ్స్ ఏమున్నా కూడా అంటే దాదాపుగా నాకు తెలిసి తెలంగాణలో ఇప్పటిదాకా ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు తక్కువలో ఏదో గ్రూప్ 2 అవి గ్రూప్ 1 గ్రూప్ 3 ఏదో కొన్ని ఇచ్చారు. కానీ మిగతా ఏ ఉద్యోగాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన ఈ అవకాశాలు అయితే ఎక్కడ కనిపించలేదు. కాబట్టి నిరుద్యోగులు దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది, నిరుద్యోగులే మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగుల కోసం ఏ రాజకీయ నాయకుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడడు. ఒకవేళ ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా వాడి స్వార్థం కోసం అప్పటికప్పుడు మాట్లాడతాడు, అప్పటికప్పుడు వదిలేసి వెళ్ళిపోతాడు. కాబట్టి కేవలం నిరుద్యోగుల సమస్య నిరుద్యోగులు మాత్రమే దాన్ని ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగులు మాత్రం ఏకమై ఇలాంటి ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయని తెలుసుకుంటే బాగుంటుందని మీ అందరికి నిరుద్యోగులకి మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఇది మన నిన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్ విశేషాలన్నీ. కాబట్టి చూస్తూనే ఉండండి CS news.